ఘనంగా నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, ఉమ్మడి విశాఖ జిల్లా డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు అతిథులుగా హాజరయ్యారు. చైర్మన్గా గవిరెడ్డి వెంకటరమణ, సభ్యులుగా వెలగ వెంకటకృష్ణారావు మరియు కొంతమంది సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం speaker Ayyanna Patrudu, D C C B chairman Kona Tatarao వీరిని అభినందించారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ మార్కెట్ యార్డుకు కావలసిన అన్ని వసతులు సమకూర్చాలని, రైతులకు ఉపయోగపడే విధంగా కోల్డ్ స్టోరేజ్ నిర్మించాలని, భూసార పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయాలని, ఓపెన్ ఆడిటోరియం నిర్మించాలని నూతన కమిటీకి సూచించారు. కోటనందూరు గ్రామానికి చెందిన వెలగ వెంకటకృష్ణారావు స్వతహాగా వ్యాపారవేత్త అయినప్పటికీ గత ఎన్నికలలో తుని, నర్సీపట్నం నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ గెలుపుకు విస్తృత ప్రసారం చేశారు. అందుచేత రెండు నియోజకవర్గాల నాయకులు గుర్తించి కోటనందూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అభివృద్ధి కమిటీ చైర్మన్ గాను, నర్సీపట్నం వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యుడిగాను పదవులు వరించాయి. ఈ కార్యక్రమంలో కోటనందూరు మండలం నుండి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధువులు విచ్చేసి అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్, జెడ్పీటీసీ చుక్కల రమణమ్మ, తాండవ జలాశయం chairman Karaka Satyanarayana, vice chairman Medapareddy Jogubabu, Mala corporation director Kondru Chinna, Kotananduru మండలం నుండి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గాడి రాజాబాబు, మండల పార్టీ ప్రెసిడెంట్ పోతల సూరిబాబు, మాజీ ఎంపీపీ దంతులూరి చిరంజీవి రాజు, తుని వ్యవసాయ market committee chairman Ankamreddy Ramesh, Pentakota Bhaskar Satyanarayana, Penumuchu Nageswararao, N John Victor, Ankamreddy Bullibabu, Vasam Nageswararao, Saminidi Krishnarjunudu, Bodapati Satyanarayana, Nemmadi Satyanarayana, Bailapudi Sriramamurthy, Chandaka Srinu, Koruprolu Raghunath, L S N Murthy, N John Victor తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పట్టుమ రాజుబాబు.
వెలగా వెంకట కృష్ణారావు, మాది కోటనందూరు, శృంగవరం చీడిపిక్కల ఫ్యాక్టరీ.
శ్రీ నర్సీ నారపరెడ్డి బాలరాజు, నర్సీపట్నం మున్సిపాలిటీ.
యాదగిరి సత్యబాబు, నాతవరం మండలం, నడిపాలెం గ్రామం.
శ్రీ రాయి పెదబాబులనే నేను, నర్సీపట్నం మండలం, గురంద్రపాలెం గ్రామ పంచాయతీ
గా
మెంబర్గా
రాజ్యాంగమునకు బద్ధుడనై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీగా బంధుప్రీతికి అతీతముగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా పరిపాలన చేయగలనని మార్కెట్ యార్డ్ నర్సీపట్నం అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
పండిస్తున్నారు. ఏ కాయగూరలు ఏదైనా పండించే మా బజారు తీసుకొస్తారు. బజార్లో కొనుగోలుదారులు ఏం చేస్తారు, తక్కువ రేటుకి అడుగుతారు. ఆ రోజు రేటు ఉండదు. మీరు తెచ్చిన బుట్ట తక్కువ రేటు అమ్ముకుని వెళ్ళిపోతున్నారు. మీ దారి ఖర్చులు కూడా రావట్లేదు. కోల్డ్ స్టోరేజ్ ఏంటంటే మీరు పండించిన పంట ఈ స్టోరేజీలో పెట్టుకుంటే పాడవదు. పది రోజులు కాదు పదిహేను రోజులు కూడా అలాగే ఉండదు. అటువంటి స్టోరేజ్ ఇక్కడ లేదు మనకి. ఇక్కడ ఇక్కడ స్థలం ఇస్తాను నేను, దీంట్లో స్థలం ఇస్తాను నేను. ఎవరైనా పెడతారంటే రెండు ముందుకు రండి, లోన్లు ఇప్పిద్దాం బ్యాంక్ ద్వారా, మీరు వ్యాపారం చేసుకోండి. మీకు ఇంకా చూడాలనుకుంటే అనకాపల్లి బయ్యవరం దగ్గర కోల్డ్ స్టోరేజ్ ఉంది, తెలుసా మీకు ఎవరికన్నా? కొణతాల కాదు, కొణతాల మనోహర్, మనోహర్ నాయుడు గారి కోల్డ్ స్టోరేజ్ ఉంది. మీరు వెళ్ళి చూడండి. దాంట్లో బెల్లం పెట్టవచ్చు, కాయగూరలు పెట్టవచ్చు, చిక్కుళ్ళు పెట్టవచ్చు, టమాటాలు పెట్టవచ్చు. మీకు రేటు వచ్చే వరకు అక్కడ దాచుకోవచ్చు. మీకు అరలు అరలుగా ఉంటుంది, అంతా ఏసీ. ఆ ఏసీ వల్ల పాడవదు. మీరు వారం రోజుల తర్వాత కూడా వచ్చి అమ్ముకోవచ్చు డిమాండ్ని బట్టి. అది చాలా ఇంపార్టెంట్. రమణ, నువ్వు ఎస్టిమేషన్ వేయించి ఎట్టి పరిస్థితులు ఈ సంవత్సరం దాన్ని పూర్తి చేయడం కోసం ప్లాన్ చేయి. సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు డబ్బులు ఇస్తారు కాబట్టి వాళ్ళకి పెట్టి చేద్దాం. వ్యాపారం అందరికీ ఒకే రకం కాదు, ఒక్కొక్క వ్యాపారస్తుడికి ఒక షాప్ ఇవ్వండి. రైతుకి, రైతు ఓన్లీ రైతుకే, పండించిన రైతే పండించి సరుకు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఇక్కడ అమ్ముకొని మళ్ళీ వెళ్తాడు. అది రైతు రైతు కమిటీ, ఇది వ్యాపార వ్యాపారస్తుల కమిటీ కాదు ఇది. అంటే రైతు కోసం మొత్తం అమ్మ యాభై అరవై షాపులు కట్టండి. ఓకే, అది ఒకటి నా కోరిక, ఇది జరగాల. వచ్చే దారిలో మనం ఎలాగ వస్తుంటే ఎడం పక్కన స్థలం ఉంది. నేను ఏమన్నానంటే అక్కడ ఓపెన్ ఆడిటోరియం, ముందు స్థలం అంతా ఖాళీగా ఉంటుంది. ఇలాగ ఒక స్టేజ్ కట్టి, ఇంత స్టేజ్ అవసరం లేదు దీంట్లో, ఇంక మాత్రం కట్టి పైన ఏమో రూఫ్ షెడ్ రూఫ్ వేసి ఈ మన నియోజకవర్గంలో రైతుల తాలూకు పిల్లలకే, మళ్ళీ పై వాళ్ళకి ఇవ్వద్దు, రైతుల తాలూకు పిల్లలు ఎవరైనా పెళ్లి చేసుకుంటే తక్కువ రేటుకి అది ఇవ్వండి.
బ్రహ్మాండంగా ఓపెనింగ్ చేసుకోవచ్చు కదా, పెళ్ళి తక్కువ రేటుకి వస్తుంది కదా. ఆ వచ్చిన డబ్బులు మీకు ఆదాయం కదా, మీ కమిటీకి మీ కమిటీకి కూడా డబ్బులు వస్తాయి కదా. రైతుకి తక్కువ రేటుకి ఇస్తారు కదా, అదొకటి జరగాల. పరిమాణాలు పెడుతున్నట్టు మీరు ఆడ లారీ కూడా వంద రూపాయలు చేయలు పెడితే పోనీ సార్ నమస్కారం పెట్టి మరి ముందుకెళ్తాను. అదొకటి కంట్రోల్ చేయరు. అవునా? దాని సీసీ కెమెరా పెట్టు, సీసీ కెమెరా పెట్టి మీ ఆఫీసులో కూర్చుంటే అక్కడ ఏం జరుగుతుంది కనపడాలా, కంట్రోల్ చేయి. అది కూడా ఆదాయం మీకు. వాళ్ళు మంచి పనులకి ఉన్నంతకాలం మనం దాన్ని ఉపయోగించుకొని పని చేసుకోవడం మన బాధ్యత. తర్వాత ఇక్కడ రైతులందరూ చాలామంది వచ్చారండి. ఇది అయిపోయిన తర్వాత విత్తనాలు తెప్పించాను. మనకు కావాల్సిన విత్తనాలు మనం ఏం చెప్పాము, ఆర్జేఎల్లో వెయ్యి ఆరు వందలు మనకు కావాల్సిన రైతులు అడిగే మీకు ఏం కావాలో అడిగి విత్తనాలు తెప్పించాను. విత్తనాలు మీరు తీసుకెళ్ళవచ్చు. ఈవేళ ఇక్కడ మీటింగ్ ఉంది కాబట్టి మీరు అందరూ వస్తారు కాబట్టి ఇక్కడ ఇక్కడ పెట్టున్నాను, కొన్ని పెట్టారు. తర్వాత ఎక్కడ తీసుకోవాలమ్మా? ఈవేళ ఇక్కడ కొంతమందికి ఇచ్చేస్తారు ఉన్నంత వరకు. తర్వాత మీ మండలంలో రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి, అక్కడ అక్కడ ఉంటాయి స్టాకు. మీ రైతులకు కావాల్సిన విత్తనాలు అన్నీ వచ్చాయి, అవి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వాట్సాప్లో ఫేస్బుక్ అని ఉంటుంది, అది మీరు కొట్టి ఓపెన్ చేస్తే వ్యవసాయం గురించి లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. రొయ్యలు తీసే మిషన్ వచ్చింది. మొక్కేసిన తర్వాత చుట్టూ పాడి కడతాం కదా, ఆ పాడి కూడా తవ్వవసరం లేదు, మిషన్ చేసేస్తుంది. చిన్న చిన్నవి వచ్చాయి, పెద్దవి కాదు. ఇంత ముందు పెద్ద ట్రాక్టర్లు వచ్చి చిన్నవి వచ్చాయి. దున్నేయడం అన్నీ కూడా మిషన్లు వచ్చాయి కొత్త రకంగా, తక్కువ రేటుకి, తక్కువ రేటుకి. నేను అందుకే మా మేడం చెప్పాను, అవి అవన్నీ ఎక్కడ దొరుకుతాయి తీసుకొని అవన్నీ కూడా తీసుకొచ్చి నర్సీపట్నంలో ఎగ్జిబిషన్ పెట్టుకున్నాను. అవి మీరు చూస్తే మీకు నచ్చింది. ఇప్పుడు ఇది ఉంది, పామాయిల్ ఉంది. పామాయిల్ చెట్టు ఎక్కడం అంటే కష్టం, చెట్టు ఎక్కడానికి కూడా మిషన్ వస్తుంది. దాన్ని కూర్చుంటే బట్టలు నొక్కితే చెట్టు మీద వెళ్ళిపోతుంది మిషన్. అలా ఆ కాయలను తీసుకొని మరి కిందకి అలా దిగిపోవడం. అటువంటి వచ్చి కొత్త కొత్తగా అవన్నీ కూడా ఎగ్జిబిషన్ పెడుతున్నాం, నర్సీపట్నం పెడుతున్నాం. రెండో తారీఖున పెడతాం బహుశా. అవి తెప్పించి మిషన్ లైన్ తెప్పించి తెప్పిస్తాను. దానికి కూడా గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది.
గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. ఆ మిషన్లు కూడా మనం కొనుక్కుంటే దుక్కు చేసేస్తుంది, అన్నీ విత్తనాలు వేసేస్తుంది, అన్నీ చేసేస్తుంది. అంచేత అది కూడా మనం కొనుక్కుంటే బాగుంటుందని ఉద్దేశం నాకు ఉంది. తక్కువ రేటుకి వస్తున్నాయి. అది రెండో తారీఖు కానీ మూడో తారీఖు కానీ ఎగ్జిబిషన్ పెడదాం. ఇప్పుడు మనకి తొమ్మిది బ్యాంకులు ఉన్నాయి మన నర్సీపట్నం నియోజకవర్గంలో, అన్ని మండలాలు కలిపి తొమ్మిది బ్యాంకుల్లో వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరూ అప్పు తీసుకుంటారు, నాకు తెలుసు. కానీ మీరు చేసిన పొరపాటు ఏం చేస్తారంటే, అప్పు తీసుకున్నప్పుడు దాంట్లో ఇన్సూరెన్స్ అని ఉంటుంది. ఇన్సూరెన్స్ అది కట్టట్లేదు మీరు. అప్పులోనే కట్టాలా, ఎంత కాదు తక్కువ. ఆ ఇన్సూరెన్స్ ఎందులే అని చెప్పి మన వాళ్ళు కట్టట్లే. నేను చిన్న ఉదాహరణ చెప్తాను. మన మాకారపాలెంలో మన కార్యకర్తే, మన నాయకుడే అప్పు తీసుకున్నాడు నర్సీపట్నం బ్యాంకులో. మన చచ్చిపోయాడు. చచ్చిపోతే మన నేను పద్మాని కలిసి చూడడానికి వెళ్ళాం. చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరే. నాకే బాధ అనిపించి, అమ్మ బాధపడకండి, ఆ ఇద్దరు ఆడపిల్లలు నేను చదివిస్తాను, నాది బాధ్యత, నేను డబ్బు కడతానని చెప్పాను. పిలిచి ఇన్సూరెన్స్ కట్టాలి కదా, ఎందుకు కట్టలేదు అని అడిగాను. అంటే ఆ బ్యాంక్ మేనేజర్ ఏమంటాడు, నేను కట్టమన్నాను సార్, నాకు అవసరం లేదు ఇన్సూరెన్స్ అన్నాడు. అంత కడితే ఐదు వందలు ఆరు వందలు ఉంటుందేమో, లేకపోతే పన్నెండు వందలు కట్టలే. ఇప్పుడు ఆడు తీసుకున్న అప్పు సుమారు నాలుగు లక్షలు ఐదు లక్షలు అయిపోయింది. అదే ఇన్సూరెన్స్ ఉంటే అప్పు అంత పోను. అంతే పన్నెండు వందల కోసం కకృతి పడ్డాడో ఎందుకంటే తెలీదు. అంటే మీ అందరినీ కోరేది అంటే, బ్యాంకుల్లోను తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ కట్ చేయండి. చావు మన చేతుల్లో లేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. ఇప్పుడు ఆ కుటుంబం అయిపోయింది. ఇవాళ తండ్రి పోయాడు, తల్లి ఒకరితో ఉంది, ఇద్దరు కూతురు. అప్పు తీరుస్తుందా, కూతురు చదివిస్తుందా? అంటే ఎవరు కూడా ఆఫ్టర్ పన్నెండు వందలు ఎనిమిది వందలు ఉంటుంది, కట్టేయండి. ఇది చెప్పిన చావు మన చేతుల్లో లేదు, ఇప్పుడేం జరుగుతుందో తెలియదు.
Please do like, share, subscribe.